ఆ పిల్లలు ఎట్టున్నారు? ఇలా తాకితే తాకితే మాసిపోతారేమో అన్నట్టున్నారు. మార్బల్ స్టోన్ లాగా, పాలరాతి బొమ్మల్లాగా ఉన్నారు పిల్లలు. నేను వాళ్ళు పిలిచి, ఎంత చక్కటి బిడ్డలు ఇచ్చాడయ్యా దేవుడు మీకు. ఆ లోపల ఏం చేసింది ఏం చేసింది ఆ పిల్ల బ్లేడ్ తీసుకొని వచ్చి నా గోళ్ళు కత్తిరిస్తుంది బ్లేడుతో. ఆ గోర్లు కత్తిరించబోయి, నేను నిద్రపోతున్నా, గోర్లు కత్తిరించబోయి కాలు కోసిన, ఏ అన్న లేచి చూస్తే ఈ పిల్ల పో సైతాన్ పోవాడిగా అన్న. పొద్దు కింద నుంచి దబ్బనం తీసుకుని పొడిచాడు. కింద చూసే కుక్కేమో అని చూస్తే కుక్క కాదు ఈడు, దబ్బనం తీసుకుని పొడుస్తున్నాడు నన్ను ఈ మీద. ఇక ఆయన జుట్టు పట్టుకుని కస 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 లాగి తలుపు అవతలు పెట్టి తలుపు గడి పెట్టుకున్న వాళ్ళు తల్లిదండ్రులు వచ్చేంత వరకు తలుపు తీల. ఇక అన్నం కూడా నాకు అక్కర్లేదు బాబు, వీళ్ళిద్దరు పిల్లలు కాదు వీళ్ళిద్దరు రాక్షసులు అంటున్నారు. ఎక్కడుందండి అందం? ఎక్కడుంది నాకు అర్థం కాదు. అందం ఎక్కడుంది? ఆ వయసు మీద కొంచెం అందంగా అనిపిస్తారు అంతే. అది తెలవక ఈ దద్దమ్మలకి.